మార్కాపురం పట్టణంలో శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి హయాంలో అభినందన సభ జరిగింది. పశ్చిమ ప్రకాశం జిల్లా స్థాయికి చేరుకున్నట్లు రాష్ట్ర అభివృద్ధి చర్యలపై ఎమ్మెల్యే ప్రసంగించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేసి మహిళలు ఆయన కృషిని స్మరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, ఎన్డీఏ నేతలు, పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు. ఎమ్మెల్యే హామీలను నెరవేర్చడానికి, పేద ప్రజల సంక్షేమం కోసం కృషి చేస్తారని, కార్యకర్తలతో కలిసి అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తారని స్పష్టం చేశారు.
వాళ్ళని చెప్పమనండి. మన జీవితాల్లో వెలుగులు నింపేటువంటి మీదకి వచ్చారు. రోజుకు లక్ష మంది ఊరికి వస్తారమ్మా టౌన్కి. లక్ష మంది టౌన్కి వచ్చినప్పుడు మన హోటళ్ళు బాగా జరగవా? మన టీ బంకులు బాగా జరగవా? మన కొట్లు బాగా జరగవా? మనం కొట్టేటువంటి చీరల షాపులు బాగా జరగవా? ఏ జరగమో వ్యాపారాలు బాగా జరుగుతాయి కదా. మంచి మంచి కాలేజీలు వస్తాయి కదా, మంచి మంచి హాస్పిటల్ వస్తాయి కదా. ఈరోజు లలిత హాస్పిటల్ వస్తుంది మార్కాపురం గుంటూరు వాళ్ళకి. ఎనిమిది కోట్లు పెట్టి స్థలం కొన్నారు, వంద కోట్లు పెట్టి హాస్పిటల్ కడుతున్నారు. మరి కట్టినప్పుడు ఆ హాస్పిటల్లో పనిచేసేదానికి మన వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయా? ఆ హాస్పిటల్ దగ్గర మెరుగైన వైద్య సౌకర్యాలు వస్తాయా మనకు? యాడికో గుంటూరు, విజయవాడ బోనస్ లేదు కదా.